హలో, హాయ్, నమస్తే వెంకీ. భూపాలపల్లి జిల్లాలోని అక్కడ ఉండే గ్రామాలు, పల్లెలు అనేక సమస్యల వలయంలో కొట్టుమిట్లాడుతున్నాయి. గ్రామ పంచాయతీ పాలకవర్గం ఉంటేనే కేంద్ర ప్రభుత్వ నిధులు మంజూరు కావడం జరుగుతుంది. రెండేళ్లగా నిధులు రాక అక్కడ ఉండే గ్రామాలు అభివృద్ధికి దూరం కావడం జరిగింది. రేపో మాపో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇకనైనా నిధులు వస్తాయని అక్కడ ఉండే ప్రజలు ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. భూపాలపల్లి జిల్లాలోని 12 మండలాలలో 248 గ్రామ పంచాయతీలు ఉండడం జరిగింది. పారిశుద్ధ్య పనులు, అక్కడ ఉండే పారిశుద్ధ్య పనులు అస్తవ్యస్తంగా ఉండడం జరిగింది. రోడ్లపైకి మురుగునీరు రావడం, శ్మశాన వాటికలు నిర్వహణ సరిగ్గా లేకపోవడం, గ్రామ పంచాయతీ భవనాలు సరిగ్గా లేకపోవడం జరుగుతుంది. ఇలా అనేక సమస్యలతో భూపాలపల్లి జిల్లాలోని గ్రామాలు ఉండడం జరిగింది. ఇప్పటికైనా ఈ వచ్చే ఎన్నికలలో సరైన నాయకుని ఎంచుకొని మీ సమస్యలను పరిష్కరించే దిశగా అక్కడ ఉండే ప్రజలు ఉంటారని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.